Hi friends, welcome to the GRB chef. ఈరోజు అయితే చాలా మంచి రెసిపీ అండి. ఎర్లీ మార్నింగే పిల్లలైతే పూరి చేయమని అడిగారండి. కానీ సమ్మర్ కదా, ఎర్లీ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ వద్దని చెప్పాను. అయినా సరే చాలా రోజులైంది చెయ్యమని అయితే అడిగారు. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. సేమ్ హోటల్ స్టైల్లో ఎలా అయితే ఉంటాయో, మనము వేసే ప్రతి పూరి కూడా పొంగే విధంగా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఈరోజు అయితే మీకు చెప్దామని చెప్పి వీడియో అయితే తీశానండి. ఫస్ట్గా అయితే ఏం చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు కూడా గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఈ గోధుమ పిండిలో సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతూ ఉండండి. అది మనకి చపాతీ ముద్ద ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా పిండి అంతా కూడా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మూత పెట్టుకుని మనమైతే పక్కన పెట్టుకుంటే పూరీలు అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే పొంగుతాయి. poori curry కోసం ఏం కావాలో చూద్దాము. ఫస్ట్గా ఒక చిన్న కప్తో ఆనియన్స్, పొటాటోస్, బఠానీ, టొమాటోస్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపులు, ఎండుమిర్చి, అంతే అండి. నెక్స్ట్గా మనము కర్రీ కోసము ఒక బౌల్ అయితే తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు కూడా శనగపిండి అయితే వేసుకోండి. ఈ శనగపిండిలో లైట్గా సాల్ట్, ఒక 2 స్పూన్స్ వరకు కారం, ఒక స్పూన్ వరకు పసుపు, వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకుందాము. బాగా కలిపిన తర్వాత మరి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పల్చగా ఉండాలి, ఎందుకంటే కర్రీలో వేసుకునేటప్పుడు కర్రీలో ఇంకా వాటర్ అనేది యాడ్ చేయవలసిన అవసరం ఉండదండి. వాటర్ కావాలి అంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని మనమైతే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్గా కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులో పోపులు, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఈ కర్రీకి ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే కర్రీ అనేది మనకి థిక్గా ఉండాలి కాబట్టి. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి.
ఆనియన్స్ ఇంకా మనకి పర్ఫెక్ట్గా వేగాలి అంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక చిన్న కప్పుతో టమాటో, బఠానీ కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిపేసేయండి. మనము స్మాష్ చేసుకున్న బంగాళాదుంప ఉంది కదండి, అది కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బంగాళాదుంప అనేది ఉడికింది కాబట్టి కొంచెం గట్టిగా అయితే ఉంటుందండి. మొత్తం అంతా కూడా ఆ కర్రీలో వేసి స్మాష్ చేసుకుంటే మనకి కర్రీ అనేది థిక్నెస్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. నెక్స్ట్గా మనము కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, ఆ వాటర్ మొత్తం కూడా వేసేసేయండి. వేసిన తర్వాత కంటిన్యూస్గా కూడా కలుపుతూ ఉండండి. కలపకపోతే మనకి కర్రీ అనేది ఉండలు కడుతుంది. లో ఫ్లేమ్లో అయితే పెట్టి మనకి కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. పైన కస్తూరి మేతి కూడా లైట్గా వేసుకోండి, ఆప్షనల్ మాత్రమే అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకైతే పూరీ కూర అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా అయితే చేసుకుంటే. చూసారు కదండి థిక్నెస్ కూడా ఎంత బాగుందో. మనకి బయట హోటల్ స్టైల్లో అయితే ఈ విధంగానే చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది కదా బయట హోటల్లో తినే ఫుడ్ కూడా. నెక్స్ట్గా అయితే పూరి కూడా రెడీ చేసుకుందాం. మనకి పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ స్టార్టింగ్లోనే. మనకి చాలా ఎక్కువగా ఉంచడం వల్ల చక్కగా స్మూత్గా అయితే అయ్యిందండి. పిండి అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే నానింది. ఈ పిండిని మరొకసారి మనం బాగా కలుపుకుందాము. బాగా కలిపిన తర్వాత మనకి ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో ఉండలైతే కట్ చేసుకొని మనమైతే పూరి అయితే చేసేసుకుందాము.
మనము పూరీలన్నీ కూడా ఒకే సైజులో చేసుకుంటే చూడటానికి తినడానికి కూడా చాలా బాగుంటాయండి. మనము ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టాం కదా, ఆయిల్ హీట్ అయింది. ఎప్పుడు పూరీ వేసేటప్పుడు గ్యాస్ని హైలో పెట్టుకుని మాత్రమే పూరీ వేయించుకోవాలండి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో పూరీ అయితే. మనకి హోటల్ స్టైల్లో ఇలానే పొంగుతూ ఉంటాయి కదండి. అందుకనే నేను సేమ్ అదే విధంగా అయితే చేశాను. మనం వేసే ప్రతి పూరి కూడా పొంగాలి అంటే ఖచ్చితంగా నా స్టైల్లో అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్ని పూరీలు కూడా మనము సేమ్ ఈ విధంగానే ఫ్రై చేసుకుందామండి. అంతే అండి, మనకైతే హోటల్ స్టైల్లో ఫ్లఫీ ఫ్లఫీగా పూరీస్ కావాలి అంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. సేమ్ నేను ఏ విధంగా అయితే చేశానో ఆ విధంగా చేసి చూడండి. చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. poori recipe అనేది ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారండి. ఎవరి స్టైల్ వాళ్ళకైతే ఉంటుంది కదా. నేనైతే ఎప్పుడు ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. ఖచ్చితంగా అందరూ అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.